Andhra Pradesh రాజకీయాలలో గురువారం ఉదయం సంచలనం నమోదైంది. ఆంధ్రప్రదేశ్ పోలీసులు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్టు చేశారు. గురువారం తెల్లవారుజామున గన్నవరం వల్లభనేని వంశీ ఇంటికి చేరుకున్న ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆయన ఇంటిని చుట్టుముట్టారు. ఆ తర్వాత అరెస్టు చేస్తున్నామని ప్రకటించారు. వారెంట్ చూపించి ఆయనను అరెస్టు చేసి తీసుకెళ్లారు. 2019లో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున వల్లభనేని వంశీ గుడివాడ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి వ్యతిరేకంగా వ్యవహరించడం మొదలుపెట్టారు. చంద్రబాబు నాయుడుపై, nara lokesh పై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. తెలుగుదేశం పార్టీ గుర్తుపై గెలిచినప్పటికీ ఆయన వైసీపీలో చేరారు. అవకాశం దొరికినప్పుడల్లా చంద్రబాబు కుటుంబంపై వ్యతిరేకంగా విమర్శలు చేశారు. చివరికి గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేశారని అప్పట్లో ఆరోపణలు వినిపించాయి. అయితే ఈ దాడి తర్వాత చంద్రబాబు స్పందించారు. తన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఘటనపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. nara lokesh కూడా ఇదే విషయాన్ని అనేక సందర్భాల్లో వెల్లడించారు. తమ పార్టీ కార్యాలయంపై దాడులకు పాల్పడిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని కోరారు. అయితే నాడు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో ఈ ఘటనపై పెద్దగా చర్యలు తీసుకోలేదు. పైగా ఈ దాడికి సంబంధించి సీసీ ఫుటేజ్ కూడా ధ్వంసమైనట్టు తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రధానంగా ఈ ఘటనపైనే దృష్టి పెట్టింది. నాడు ఈ ఘటనలో పాలుపంచుకున్న వారి వివరాలను తెలుగుదేశం పార్టీ నాయకులు సేకరించారు. ఆ తర్వాత మరిన్ని ఆధారాలను రాబట్టి అరెస్టుల పర్వం మొదలుపెట్టారు. అయితే ఈ కేసులో మొన్నటిదాకా కూటమి ప్రభుత్వం వ్యూహాత్మకంగా నిశ్శబ్దాన్ని పాటించింది. ఆ తర్వాత ఈ కేసును మళ్లీ తిరగతోడడం మొదలుపెట్టింది. గురువారం ఉదయం వల్లభనేని వంశీని అరెస్టు చేసిన ఏపీ పోలీసులు తదుపరి అడుగులు కూడా బలంగా వేస్తున్నారని తెలుస్తోంది. ఇప్పటికే నాడు వైసీపీ ప్రభుత్వంలో అక్రమాలు చేశారని ఆరోపణలు ఎదుర్కొంటున్న వారందరినీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం అరెస్టు చేస్తోంది. ఇప్పటికే గనుల శాఖలో అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపణలు ఎదుర్కొన్న వెంకటరెడ్డి అరెస్టై బెయిల్పై విడుదలయ్యారు. ఆయన విడుదలైన కొద్ది రోజులకి ఆంధ్రప్రదేశ్ పోలీసులు వల్లభనేని వంశీని అరెస్టు చేయడం విశేషం. వల్లభనేని వంశీ అరెస్టు ద్వారా కూటమి ప్రభుత్వం ప్రతీకారాన్ని మొదలుపెట్టిందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అయితే తాము ఎటువంటి ప్రతీకారాలకు పాల్పడడం లేదని, పోలీసు తన పని తాము చేసుకుపోతున్నారని కూటమి నేతలంటున్నారు.